ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జూన్ 15 తర్వాత నుండి GSTలో భారీ మార్పులు అయితే రాబోతున్నాయి. ఇక వీటి తర్వాత వీటి ధరలన్నీ కూడా కొన్ని పెరగబోతున్నాయి, కొన్ని అయితే తగ్గిపోబోతున్నాయి. ఏం ధరలు పెరిగే అవకాశం ఉంది, ఏం ధరలు తగ్గే అవకాశం ఉంది అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా సామాన్యులకు సంబంధించి నిత్యావసర వస్తువుల్లో సైతం మార్పులు అయితే వచ్చే అవకాశం ఉంది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి 4 GST స్లాబ్లు 5%, 12%, 18% అలాగే 28% ఇవన్నీ కూడా త్వరలో 3కైతే తగ్గనున్నాయి. రాబోయే GST council సమావేశంలో అయితే కనుక 12% స్లాబ్ను తొలగించే ప్రతిపాదనను పరిశీలించనున్నట్లుగా తెలుస్తుంది. అలాగే పన్ను నిర్మాణాన్ని సులభతరం చేయడానికి ఈ చర్య తీసుకునే అవకాశం ఉందంటున్నారు. 12% స్లాబు ఇకపై అంతగా అవసరం లేదని GST council సలహా అధికారులు దాదాపు ఏకాభిప్రాయం కుదిరినట్లుగా సమాచారం అందుతుంది. ఇక నిత్యావసర వస్తువులన్నింటినీ కూడా 5% స్లాబ్లోనే ఉంచే యోచనలో ఉన్నారట ఆలోచనలో. హెచ్డీలో పరిచయమైన వార్తల ప్రకారం చూస్తే సామాన్యులు ఉపయోగించేటువంటి ముఖ్యమైన వస్తువులన్నింటినీ కూడా 5% స్లాబ్లో ఉంచాలని భావిస్తున్నారు. మిగిలిన వస్తువులన్నింటినీ కూడా 18% స్లాబ్లోకి అయితే మార్చవచ్చు. అయితే ఇక్కడ మీరు 4 ఉన్నాయి కదా, 12% తీసేస్తే కొన్ని వస్తువులు ఇప్పుడు ఇందులో ఉన్న వస్తువులు కొన్ని 5%లోకి వెళ్ళిపోతాయి, కొన్ని 18%లోకి వెళ్ళిపోతాయి. సో దీన్ని బట్టి కొన్ని తగ్గుతాయి, కొన్ని అయితే పెరిగే అవకాశం ఉంది ధరలన్నీ కూడా. ఈ GST council సమావేశం జూన్ చివరిలో లేదా జూలైలో జరగవచ్చు అంటున్నారు. అంటే ఈ నెల చివరిలో కానీ వచ్చే నెలలో కానీ జరగవచ్చు అని అయితే చెప్తూ ఉన్నారు. గత GST సమావేశం అయితే డిసెంబర్ 2024లో జరిగింది. ఇక ప్రస్తుతం 12% స్లాబ్లో ఏమున్నాయి, అలాగే ప్రస్తుతం దేశంలో 5, 12 ఇలా 4 స్లాబ్లు ఉన్నాయి కదా. ముఖ్యమైన వస్తువులపై తక్కువ పన్ను, లగ్జరీ వస్తువులపై ఎక్కువ పన్ను విధించబడుతుంది అంటున్నారు. అలాగే ప్యాక్ చేయకుండా ఉన్నటువంటి ఆహార పదార్థాలు అయినటువంటి ఉప్పు, పాలు, తాజా కాయగూరలు, పేదలకు విద్య ఇలా ఆరోగ్య సేవలపై పన్ను అయితే లేదు, జీరో రేటెడ్ అని చెప్తున్నారు. ఇక 12% స్లాబ్ కిందకు వచ్చే కొన్ని వస్తువులు చూస్తే కండెన్స్డ్ మిల్క్, క్యావియర్, 20 లీటర్ల బాటిల్లో ప్యాక్ చేసిన తాగునీరు, వాకీటాకీలు, ట్యాంకులు, ఇంకా సాయుధ వాహనాలు, కాంటాక్ట్ లెన్సులు, చీజ్, ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్, సాసులు, పాస్తా, జామ్, జెల్లీ, పండ్ల రసం, పానీయాలు అంటే ప్యాక్ చేసిన పానీయాలు ఉంటాయి కదా అవి, snacks, tooth powder, feeding bottles, కార్పెట్లు, గొడుగులు, క్యాప్లు, సైకిళ్ళు, గృహోపకరణాలు, చెక్క లేదా వెదురుతో చేసినటువంటి ఫర్నిచరు, పెన్సిళ్ళు, క్రయాన్లు, కాటన్ బ్యాగులు, అలాగే 1000 కంటే తక్కువ ధర ఉన్నటువంటి బూట్లు, డయాగ్నోస్టిక్ కిట్లు, పాలరాయి, అలాగే గ్రానైట్ బ్లాక్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు 12% స్లాబ్ తొలగించే ఆలోచనపై నిపుణుల అభిప్రాయం అయితే కనుక India tax partner Saurabh Agarwal మాట్లాడుతూ రాబోయే GST council సమావేశంలో పన్ను స్లాబ్లను సులభం చేయడంపై దృష్టి సారిస్తారు. 12% స్లాబ్ను తొలగించి 3 రేట్లుగా చేయడం వల్ల పనులు సులభతరం అవుతాయంటున్నారు.
ఈ మార్పులో ఆదాయం ప్రభావితం కాకుండా ఉండడం ముఖ్యం. 12% స్లాబ్లో సామాన్యుల అవసరాలు ఇంకా పారిశ్రామిక వస్తువులు కూడా ఉంటాయి. వీటన్నిటిని కూడా 5% లేదా 18% స్లాబ్కు మార్చడం వల్ల ఆదాయంపై ప్రభావం పడుతుంది. దీంతో 12 నుండి 18% మారే వస్తువుల ధరలు అయితే పెరగవచ్చు అంటున్నారు. అంటే మధ్యలో తీసేయడం వల్ల కొన్ని పెరగచ్చు, కొన్ని తగ్గవచ్చు. ఏది తక్కువగా మారుతుంది, ఏది ఎక్కువగా మారుతుంది అనేది అయితే కనుక ఇంకా gst council 12% స్లాబ్ను తొలగించాలని నిర్ణయిస్తే దాని కింద ఉన్న వస్తువులు 5% లేదా 18% స్లాబులకి అయితే మార్చబడతాయి. చౌకగా మారే వస్తువుల్లోకి ముఖ్యంగా సుగంధ ద్రవ్యాలు అలాగే కిరోసిన్ వంటి వస్తువులు చౌకగా మారే అవకాశం ఉందంటున్నారు. సో కిరోసిన్ అయితే మనకి ఇంకా మ్యాక్సిమం ఎవరు వాడట్లేదు, ఏదైనా ఫ్యాక్టరీ సైడ్లో వాడుతున్నారు. ఇక ఖరీదైనగా మారేవి డిటర్జెంట్లు, ప్లాస్టిక్ వస్తువులు అంటే 12 నుంచి 18% స్లాబ్లోకి మారే వస్తువుల కింద అయితే మారవచ్చు అని చెప్తున్నారు. సో ఈ 15 తర్వాత ఈ నెలాఖరు లోపల అయితే కనుక వీటిపై మరింత క్లారిటీగా ఏది పెరుగుతుంది ఏది తగ్గుతుందని పూర్తి డీటెయిల్స్ అయితే రానున్నాయి.